కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. రాజస్థాన్ జైసల్మీర్ నుంచి జోధాపూర్ కు యాభై ఏడు మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగగా ఇరవై మంది సజీవ దహనమయ్యారు. బస్ వెనుక భాగంలో దట్టమైన పొగలు రావడంతో డ్రైవర్ అప్రమత్తమై ప్రయాణికులను బస్ నుంచి దించేలోపు మంటలు బస్ అంతటా వ్యాపించాయి.
హైదరాబాద్కు చెందిన ముజాఫీర్ అనే వ్యక్తి సంగారెడ్డిలో ఇంటిని అమ్మగా వచ్చిన డబ్బును కారులో పెట్టుకుని వస్తుండగా కార్ అద్దాలు పగలకొట్టి ఇరవై లక్షల నగదు దుండగులు కాజేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పంజాబ్ బర్నాల ప్రాంతానికి చెందిన ఆశారాణి అనే మహిళ కర్వా చౌత్ వేడుకలలో డాన్స్ వేస్తుండగా కుప్పకూలి మరణించడం తీవ్ర విషాదాన్ని రేకెత్తించింది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా గుండెపోటు వల్ల రాణి మరణించిందని డాక్టర్లు ధృవీకరించారు.
జూబిలీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీతను పార్టీ కన్ఫర్మ్ చేస్తూ కేసీఆర్ చేతుల మీదుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో బీ ఫామ్ ను అందజేశారు. అంతేకాకుండా ఖర్చుల కోసం నలభై లక్షల చెక్ ను కూడా సునీతకు అందజేశారు.
బేబీ బూమర్ మిలియనర్స్ జనరేషన్ ను సంగీతంతో ఉర్రూతలు ఊగించిన ఎంటీవీలోని పలు ఛానెళ్లను ఈ డిసెంబర్ కల్లా మూసివేస్తున్నట్టు ఎంటీవీ మాతృ సంస్థ పారామౌంట్ గ్లోబల్ వెల్లడించింది. ప్రేక్షకులు ఇంటర్నెట్ ఆధారిత మ్యూజిక్ వినియోగానికి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వడంతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.